రూమ్ మొత్తం ఫోటో ఫ్రేమ్స్ ఉంటాయి మనం ఫోటోలు దిగడానికి. ఇక్కడ వచ్చేసరికి మనకి ఇష్టమైన కారు కూడా ఉంది. సినిమా చూసిన వాళ్ళకైతే ఈ కారు వాల్యూ ఏంటో తెలిసిద్ది. The best characters ఎవరంటే వీళ్ళే. చనిపోతారని తెలిసి కూడా అందరూ కలిసే ఉంటారు. కుదిరితే వచ్చేటప్పుడు టైటానిక్ మూవీ చూసి రండి. ఇప్పుడు మొత్తం సినిమా ఇదిగోండి ఆ డైమండ్ కోసం. అబ్బా ఇప్పుడు దాకా రాని ఫీలింగ్ దాన్ని చూడగానే వచ్చింది. ఏం చేస్తున్నావు బ్రో? ఒరే ఏంద్రా బాబు మీద మీద పడుతున్నారు, అసలు కనిపించట్లేదు. వాడేందో పట్టుకొని మరీ చూస్తున్నాడు. దీని గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను, సినిమా చూస్తేనే దీని వాల్యూ కూడా మీకు తెలుస్తుంది ఎలా మునిగిపోతుంది. ఇదిగోండి మన కెప్టెన్. మన కెప్టెన్ చాలా మంచివాడు, ఎవరు ఏమనొద్దు. అసలైన titanic ship అలా ఉంటుంది. కింద ఒక చిన్న titanic ship అరేంజ్ చేసి ఇలా పెట్టారు. అర్ధరాత్రి నడి సముద్రంలో జర్నీ చేస్తున్నప్పుడు ఒక పెద్ద ఐస్ బర్గ్ తగిలి గుద్దుకొని సగానికి విరిగిపోయింది. ఇంత గొప్ప సినిమా తీసింది మరెవరో కాదు, అవతార్ సినిమా తీసిన జేమ్స్ కెమెరాన్. ఫ్రెండ్స్, మనం ఇచ్చిన ఎనభై రూపాయల టికెట్ కి ఈ titanic ship మొత్తం తిరిగి చూడడానికి సరిపోయింది. ఈ పండగ అయిపోయేంత వరకే ఉంటుంది. ఎవరైనా మిస్ అయి ఉంటే ప్రతి ఒక్కరు రండి, రాని వాళ్ళకి షేర్ చేయండి.